Indian సినిమాలో ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాలతో పాటుగా లో బడ్జెట్ సినిమాలు డామినేషన్ కూడా కంటిన్యూ అవుతుంది. తక్కువ బడ్జెట్తో వస్తున్న సినిమాలు ఎక్కువ హడావిడి లేకుండా సూపర్ హిట్ కొడుతున్నాయి. ఈ విషయంలో ముఖ్యంగా హీరోల కంటే స్టార్ ప్రొడ్యూసర్లు పక్కా ప్లానింగ్తో దిగిపోతున్నారు. అందులో ముఖ్యంగా సూర్యదేవర నాగవంశీ రిస్క్ తక్కువ, ప్రాఫిట్ ఎక్కువ సినిమాలపై ఫోకస్ పెడుతున్నాడు. రీసెంట్ గా ఆయన ఇన్వెస్ట్ చేస్తున్న సినిమాలన్నీ కూడా ప్రాఫిట్ ఎక్కువగా వస్తున్నవే. బడ్జెట్ కూడా ఎక్కువగా ఖర్చు పెట్టకుండా చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ముందుకు వెళ్తున్నాడు. చిన్న సినిమాలపై ధైర్యంగా ఇన్వెస్ట్ చేస్తున్నాడు. Tillu Square, Gangs of Godavari, Lucky Bhaskar, latest గా వచ్చిన డాకు మహారాజ్ సినిమాలకు పెద్దగా పెట్టుబడి పెట్టలేదు. కానీ ప్రాఫిట్ మాత్రం భారీగా వస్తుంది. ఈ సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ కావడంతో తర్వాతి సినిమాలపై ఇదే ప్లానింగ్ తో వెళ్తున్నాడు. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా డీజే టిల్లు సిరీస్ లో మరో సినిమా రానుంది. ఇలా మరికొన్ని చిన్న సినిమాలు లైన్ చేశాడు. స్టోరీ నచ్చి తక్కువ బడ్జెట్ సినిమా ఉంటే వెంటనే ఫైనల్ చేసేస్తున్నాడు నాగవంశీ. ఇదే టైంలో అప్పుడప్పుడు భారీ బడ్జెట్ సినిమాలను కూడా ప్లాన్ చేసుకుంటున్నాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్, అల్లు అర్జున్ కాంబినేషన్ లో చెంగీస్ ఖాన్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మించేందుకు రెడీ అయ్యాడు. రీసెంట్ గా దేవర సినిమాతో సూపర్ హిట్ కొట్టాడు. ఆ సినిమా కూడా భారీ బడ్జెట్ తోనే వచ్చింది. అలాగే దేవర టూ సినిమాపై కూడా భారీగానే పెట్టుబడి పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాడు. అటు డిస్ట్రిబ్యూటర్లు కూడా నాగవంశీ సినిమాలపై ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తున్నారు. ఒక పక్క స్టార్ నిర్మాతలు ఈ మధ్య కాలంలో భారీ బడ్జెట్ సినిమాలతో బోల్తా పడుతున్నారు. గేమ్ చేంజర్ సినిమా దిల్ రాజుకు భారీ షాక్ ఇచ్చింది. అలాగే తమిళంలో స్టార్ హీరో విజయ్తో చేసిన సినిమా కూడా దిల్ రాజుకు గట్టి షాక్ ఇచ్చింది. మైత్రి మూవీ మేకర్స్ అయితే భారీ బడ్జెట్ సినిమాలు మాత్రమే చేస్తుంది. అప్పుడప్పుడు చిన్న సినిమాలు చేసినా నాగవంశీ రేంజ్ లో ప్రాజెక్టులు ఉండడం లేదు. అయితే స్టార్ ప్రొడ్యూసర్ల సినిమాలు కొనడానికి డిస్ట్రిబ్యూటర్లు భయపడుతున్నారు. కానీ నాగవంశీ విషయంలో మాత్రం సీన్ డిఫరెంట్ గా ఉంది. డాకు మహారాజ్ సినిమాకు భారీ లాభాలు రావడంతో డిస్ట్రిబ్యూటర్లు కూడా పండుగ చేసుకుంటున్నారు. దేవరా సినిమా టైంలో కూడా డిస్ట్రిబ్యూటర్లకు భారీ లాభాలు వచ్చాయి.